బద్రీనాథ్ గారు, ఈ వైకుంఠ ఏకాదశి విశిష్టతను అలాగే ఈ దేవాలయ విశిష్టతను కూడా మీ మాటల్లో తెలియజేస్తారా?
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.
శ్రీగిరి సంకల్ప సిద్ధి sri venkateswara swamy దేవస్థానము, రాజాపేట మండలము, రేణుకుంట గ్రామము, యాదాద్రి జిల్లా. ఇక్కడ తిరుమల తిరుపతి తరహాలో నిర్మాణించడం జరిగింది. ఎందుకంటే తిరుమల తిరుపతికి పోతే క్రౌడ్ ఎక్కువ ఉంటుందని చెప్పి మనము కూడా ఇక్కడ కట్టుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఇక్కడ కట్టడం జరిగింది. సేమ్ అక్కడి లాగానే ఇక్కడ స్వామివారు వరాలు ఇస్తున్నాడు. అందరికీ శుభం జరుగుగాక.
అంటే ఈ ఆలయ నిర్మాణం అనేది చేపట్టాలనే ఆలోచన మీకు అసలు ఎలా వచ్చింది?
మేము తిరుపతికి పోయినప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉండి మన దగ్గర ఇక్కడ ఇలాంటి దేవాలయం ఉంటే బాగుండు, మనం అంటే ఇప్పుడు చేతనే వస్తున్నాం, చేత కాకుండా వచ్చే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు, వాళ్ళకి దగ్గర ఉండాలనే ఉద్దేశం సంకల్పంతో శ్రీగిరి సంకల్ప సిద్ధి sri venkateswara swamy దేవస్థానం అని నిర్మాణం జరుపుకున్నాము. ఇక్కడ 7 శనివారాలు వచ్చిన వారికి కోరిన కోరికలు తీరుతున్నాయి. వారు కోరుకున్న కోరికలు తీరి మళ్ళీ ముగ్గురు మనుషులకు చెప్తున్నారు, వాళ్ళు మళ్ళీ ముగ్గురు మనుషులకు చెప్పుకుంటూ వస్తున్నారు. అలాగే ఇక్కడ బాగా పబ్లిక్ పెరిగిపోతున్నారు, అందరికీ కోరికలు నెరవేరుతున్నాయి. అందుకే దీని గురించి సంకల్ప సిద్ధి sri venkateswara swamy దేవస్థానం అని నామకరణము అనుకోకుండా నోటి నుంచి ఇది ఎవరి సంకల్పము అంటే భగవంతుడి సంకల్పం అని చెప్పాము. అదే సంకల్ప సిద్ధిగా వెలిసింది sri venkateswara swamy దేవాలయం. ఇచ్చట తిరుమలలాగా వరాహస్వామి గుడి, కోనేరు, వకులమాత, విశ్వక్సేనుడు, బేడి ఆంజనేయ స్వామి, గోదాదేవి, లక్ష్మీ అమ్మవారి, ఏడుకొండలవాడి టెంపులు, మండపము, సప్తద్వారాలు అన్నీ ఉన్నాయి.
అంటే పూర్తిగా తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా ఉంటుందో అలా ఇక్కడ నిర్మాణం జరిగిందంటారు.
తిరుమల తిరుపతి ఎలా ఉందో అలా జరిగింది.
ఓకే.
తిరుమల తిరుపతిలో పోయినప్పుడల్లా ఏది చూస్తే అది ఇక్కడ చేయాలి, ఇది మన దగ్గర ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో ఇట్లా ఏర్పాటు చేయడం జరిగింది.
అలాగండి, శ్రీగిరి సంకల్ప sri venkateswara swamy దేవాలయం అనేది అంటే శ్రీగిరి అనే అంటే ఇక్కడంతా గిరులు ఉన్నాయి కాబట్టి ఆ పేరు పెట్టాలని అనుకున్నారా?
ఇక్కడ యాదగిరి గుట్ట పక్కన మన గిరి ఉండాలి అని శ్రీగిరి లక్ష్మీ నివాసం కాబట్టి శ్రీగిరి అని నామకరణం చేయడం జరిగింది.
చాలా సంతోషం అండి. మరి ఈ రోజు వైకుంఠ ఏకాదశి సందర్భాన్ని పురస్కరించుకుని ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు కైంకర్యాలు చేస్తున్నారు?
ఈరోజు ఉదయం 3 గంటలకు సుప్రభాత సేవ జరిగింది. 5 గంటలకు వైకుంఠ ద్వార దర్శనం, మొట్టమొదటి వైకుంఠ ద్వార దర్శనం ఇక్కడ జరిగింది. మళ్ళీ రేపు కుడారై అని 108 ఇత్తడి గంగాళాలతో క్షీరాన్న ప్రసాదము వితరణ జరుగుతుంది.
ఓకే.
మళ్ళీ 13వ తారీఖు గోదామాత కళ్యాణము ఉన్నది. 14 తారీఖు నాడు అభిషేకము, సేమ్ తిరుమల తిరుపతి లాగా అభిషేకం చేయడం జరుగుతుంది.
హ్మ్. ఇది చాలా చిన్న ఊరు కదండీ! దాదాపు సిటీకి చాలా దూరంగా ఉంది. యాదాద్రి ఏదైతే ఉందో అక్కడ నుంచి కూడా ఇక్కడ చాలా లోపలికనేది ఉంది. ఇంత లోపలికి నిర్మాణం చేపట్టారు. మరి ఎంత శ్రమ కోర్చి ఉండుండొచ్చు. ఎన్ని సంవత్సరాలనేది ఇక ఈ ఆలయ నిర్మాణానికి సమయం పట్టింది?
మాకు ఇక్కడ 2015లో శంకుస్థాపన జరిగింది. 2023లో 24 మార్చి 17న ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇంకా డెవలప్మెంట్ చేసే భాగం బాగానే ఉన్నది. వేద పాఠశాల కట్టాలనే ఉద్దేశంతో నిర్మాణం చేసినాము. ఒక 40 రూములు, ఇంకా అది ఎవరికి హ్యాండ్ ఓవర్ చేయలేదు. నిత్యాన్నదానం చేయడానికి హాల్ కట్టించినాము. ఇంకా వచ్చిన వాళ్ళు ఉండడానికి ఒక 40 అకామిడేషన్ రూములు కట్టించినాము. ఇక్కడ సేమ్ తిరుపతి పోతే ఎట్లా ఫీలింగ్ ఉంటుందో ఇక్కడ అట్లే ఉంటుంది. వచ్చి చూస్తే అనుభవించిన వారికి తెలుస్తుంది.
అంటే కాటేజెస్ కూడా ఇక్కడ నిర్మాణం అనేది జరిగి ఉంది. అంటే ఎంతవరైనా వచ్చినా చేసుకున్నా.
ఉండడానికి
అట్లాగే కళ్యాణాలు చేసుకోవడానికి కూడా ఇక్కడ సౌలభ్యం ఉందంటారా అండి?
ఉన్నది. కళ్యాణం చేసుకోవడానికి కూడా సౌలభ్యం ఉన్నది. పెద్ద విశాలమైన హాల్ ఉన్నది.
హ్మ్.
ఒక 500 మందికి సిట్టింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరమైనా చేసుకోవచ్చు. ప్రతి పౌర్ణమి రోజు కళ్యాణం జరుగుతుంది. శ్రవణ నక్షత్రం రోజు అభిషేకం జరుగుతుంది. అమావాస్య రోజు హోమం జరుగుతుంది. లక్ష్మీ అమ్మవారి హోమము. కళ్యాణాలు గ్రూపుగా చేసుకుంటారు. సత్యనారాయణ వ్రతాలు కూడా చేసుకోవచ్చు. కేశఖండన చేసుకోవచ్చు. అన్నప్రాసన చేసుకోవచ్చు. ఇలాంటి కార్యక్రమాలు రోజు రోజుకు డెవలప్ అవుతున్నవి. ఇప్పుడు చాలా పబ్లిక్ వస్తున్నారు.
రోజుకి ఎంతమంది ఇక్కడికొచ్చే అవకాశం ఉంటుందండి?
శనివారం శనివారం 500 మంది, 1000 మంది, 2000 మంది వరకు వస్తున్నారు. ఇప్పుడు ఇది మారుమూల గ్రామం లెక్క అయిపోయింది. కాకపోతే చుట్టుముట్టు పబ్లిక్ ఇప్పుడిప్పుడు తెలుస్తున్నది, అందరూ వస్తున్నారు.
చాలా సంతోషం అండి. ఎంత దేవాలయ నిర్మాణాన్ని చేపట్టి ప్రతి ఒక్కళ్ళకి చేరువవ్వాలని ఇంత చిన్న గ్రామంలో మొదలుపెట్టి అంత ప్రపంచం మొత్తం కూడా తెలిసేలా చేయాలనే మీ సంకల్పం అయితే మాకు మనసుకి నచ్చి మా రామరాజ్యం ఛానల్ ద్వారా మరింత మందికి చేరువ కావాలని చెప్పి ఇలా మిమ్మల్ని ఈ దేవాలయానికి సంబంధించి వివరాల కోసం అనేది ఇంత దూరం రావడం జరిగిందండి. ఇంత ఉదయాన్నే మేము ఇంత దూరం రావాలి అంటే మాకు కూడా అనిపించింది దైవ సంకల్పం కనుక. ఈ దైవాన్ని దర్శించుకోవడం, అది కూడా ఈరోజు ఉత్తర ద్వార దర్శనం అనేది, ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది.
పుణ్యదినం.
వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఇలా దేవాలయంలోకి మాకు ఆహ్వానం అనేది ఇచ్చినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముందు.